జనసేనాని pawan kalyan రాజకీయ రణరంగంలో దిగడంతో ఒక్కసారిగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మారిపోయింది. జనసేనాని జిల్లాల పర్యటనకు ప్రత్యేక హెలికాప్టర్ను ఉపయోగించబోతున్నారు. అంటే ఒక నియోజకవర్గంలోకి వెళ్ళి హెలికాప్టర్లో వెళ్ళి మళ్ళీ అదే సాయంత్రానికి లేదంటే నెక్స్ట్ డే సాయంత్రానికల్లా మంగళగిరి పార్టీ ఆఫీస్లో, సెంట్రల్ ఆఫీస్లో ఉండే విధంగా అయితే జనసేనాని పూర్తి స్థాయిలో వ్యూహాలు వేస్తున్నట్టు తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్తే ఏపీలో మరో 2 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం సిద్ధమవుతుంది. అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు ఎన్నికల రణరంగంలోకి దూకుతున్నారు. టీడీపీ జనసేన కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధమవుతోంది. నియోజకవర్గాల వారీగా అభ్యర్థుల ఎంపికపై కసరత్తు జరుగుతుంది. మరోవైపు చంద్రబాబు, లోకేష్ జిల్లాల పర్యటనలకు వెళ్తున్నారు. తాజాగా జనసేన అధ్యక్షులు pawan kalyan జిల్లాల వారీగా పర్యటనలకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. జిల్లాలు, నియోజకవర్గాల వారీగా ఎన్నికల ప్రచారంలో పవన్ పాల్గొనేందుకు ప్రత్యేక హెలికాప్టర్ సిద్ధమైంది. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం అనువైన ప్రదేశాలను ఇప్పటికే గుర్తించారు. దీంతో వీలును బట్టి ప్రతి నియోజకవర్గంలో పవన్ పర్యటన ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ప్రతి జిల్లాకు 3 సార్లు వెళ్లాలని జనసేన అధినేత pawan kalyan నిర్ణయించినట్టు తెలుస్తోంది. మొదటి పర్యటనలో జిల్లా ముఖ్య నేతలతో సమీక్షలు, 2-3 పర్యటనలో జిల్లాల్లోని ఆయా ప్రాంతాల్లో సభల్లో పాల్గొనేలా పవన్ షెడ్యూల్ సిద్ధమవుతోంది. రేపటి నుంచి పవన్ గోదావరి జిల్లాలో మొదటి పర్యటన స్టార్ట్ చేయబోతున్నారు. 4 రోజుల పాటు గోదావరి జిల్లాల్లో ముఖ్య నేతలతో పవన్ సమీక్షలు పాల్గొంటారు. రేపు భీమవరంలో పశ్చిమ గోదావరి జిల్లా నాయకులతో, 15న గురువారం అమలాపురం జిల్లా ముఖ్య నేతలతో, 16వ తేదీన కాకినాడలో మరోసారి పవన్ సమీక్షలు చేయబోతున్నారు. ఈ నెల 17వ తేదీన శనివారం రాజమండ్రిలో పార్టీ ముఖ్య నేతలతో పవన్ సమావేశం అవుతారు. pawan kalyan పర్యటనలకు హెలికాప్టర్లు వెళ్లనున్నారు. రాత్రి తిరిగి మళ్లీ పార్టీ కార్యాలయానికి, అంటే మంగళగిరి పార్టీ కార్యాలయానికి చేరుకునేలా పవన్ షెడ్యూల్ ను పార్టీ నేతలు రూపొందిస్తున్నారు. ప్రస్తుతం ఎన్నికల సమయం కావడంతో టికెట్ల విషయంపై పార్టీ ముఖ్య నేతలతో టీడీపీ అధినేత చంద్రబాబుతో చర్చలు జరిపేందుకు వీలుగా జిల్లాల పర్యటనలకు వెళ్లినప్పటికీ రాత్రి వేళల్లో పవన్ అందుబాటులో ఉండేలా పార్టీ నేతలు పవన్ పర్యటనలు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది.